మరి ఈరోజు మంచి కార్యక్రమం వైఎస్ఆర్ ఆసరా కార్యక్రమం. ఇప్పుడే పాదయాత్రలో మాట ఇచ్చారు, ప్రతి రెండు వేల జనాభాకి కూడా సచివాలయాన్ని ఏర్పాటు చేస్తుందని చెప్పి మాట ఇచ్చారు. ఏదైతే మాట ప్రతి యాభైలకు వాలంటీర్ని వేశారు. ప్రతిరోజు మరి హెల్త్ క్లినిక్ కూడా చాలా మనం ప్రతి సచివాలయం కూడా ఏర్పాటు చేసాం. ఏ విధంగా సుమారుగా ఎనభై ఐదు వేల ఐదు వందల రూపాయలు ప్రతి పింఛన్దారికి ఇస్తున్న సంగతి ఒకసారి మీ అందరూ కూడా గుర్తించాలని చెప్పి సందర్భం తెలియపరుస్తున్నాను. ఇలా లేని పొందాంశం బట్టి ఆ రోజు రైతాంగాన్ని మోసం చేసే చరిత్ర చంద్రబాబు అని చెప్పి మీ అందరూ కూడా తెలియపరచడం జరుగుతుంది. కానీ సుమారుగా ముప్పై ఎనిమిది వేల మంది రైతులు ఉన్నారు నర్సీపట్నం నియోజకవర్గంలో. వీరందరికీ కూడా వైఎస్ఆర్ రైతు భరోసా పిఎం కిసాన్ పథకం ద్వారా నూట అరవై ఎనిమిది కోట్ల రూపాయలు ఇచ్చిన ఘనత గౌరవ ముఖ్యమంత్రి గారు అని చెప్పి ఈ రోజు మీ ద్వారా ఈ రైతులందరూ కూడా తెలియపరచడం జరుగుతుంది. తెలుగుదేశం ప్రభుత్వంలో మన పిల్లలు చదువుకుంటే ఒక్క రూపాయినా ఇచ్చారా ఒకసారి మీరు ఆలోచన చేయాలి. అంటే ఈ రోజు జగనన్న అమ్మఒడి పథకం ద్వారా ఈ రోజు నర్సీపట్నం నియోజకవర్గంలో సుమారుగా ఇరవై ఏడు వేల మంది తల్లికి గాను నూట నలభై ఎనిమిది కోట్ల రూపాయలు ఇచ్చిన సంగతి ఒకసారి మీ అందరూ కూడా గుర్తించుకోవాలని చెప్పి సందర్భంగా తెలియపరుస్తున్నాను. గతంలో ఎప్పుడు కూడా నాలుగు విడతలు కలిపి సుమారుగా నూట ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు ఇస్తున్న సంగతి ఒక్కసారి ఎవరైతే వైఎస్ఆర్ చేతి తీసుకుంటున్నారో వారందరూ గుర్తించాలి. మీరు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు మన నర్సీపట్నం నియోజకవర్గంలో డెబ్బై ఎనిమిది సచివాలయాలు పెట్టి సుమారుగా ఏడు వందల పైగా మరి మన అందరినీ కూడా సచివాలయ ఉద్యోగులందరూ కూడా మన ప్రాంతం వాళ్ళు కూడా మరి ఉన్నారన్న సంగతి మరి మీ ద్వారా తెలియపరచడం జరుగుతుంది. నాలుగు విడతలుగా కేవలం ఒక నర్సీపట్నంలో ఉన్న నర్సీపట్నం మండలానికి ఇరవై నాలుగు కోట్లు, కానీ ఈ రోజు సుమారుగా యాభై ఐదు వేల మంది డ్వాక్రా అక్కచెల్లెమ్మలు ఉన్నారమ్మా. వీరుగా నూట అరవై కోట్ల రూపాయలు మరి గౌరవ ముఖ్యమంత్రికి ఇచ్చిన సంగతి మీ అందరూ కూడా మరి తెలియపరచడం జరుగుతుంది. మరి ఈ విధంగా యాభై ఐదు వేల మంది మరి డ్వాక్రా అక్క చెల్లెమ్మలకి ఇస్తామంటే వీళ్ళందరూ కూడా ఒక వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు కాదు, మరి పార్టీలు చూడలేదు. డ్వాక్రా మహిళ మరి ఇక్కడే చూసాం, ఇందాక మాట్లాడారు ఎంపీపీ గారు. మరి ఈ రోజు సుమారుగా ఐదు వందల కోట్ల రూపాయలతో మరి ఇప్పుడున్న నూట యాభై పడకల్ని ఆరు వందల ముప్పై పడకల హాస్పిటల్గా అక్కడ చేస్తున్న సంగతి మరి మీ ద్వారా ప్రజలందరూ కూడా తెలియపరచడం జరుగుతుంది. అందుకనే మీ అందరూ చాలాసార్లు టీవీలో చూస్తున్నారు, జగనన్న పరిపాలనలో మీ కుటుంబానికి మంచి జరిగితేనే మీరందరూ కూడా ఆశీ ఆశీర్వదించండి అని చెప్పి జగన్మోహన్ గారు చెప్పిన సంగతి మీ అందరూ గుర్తు చేస్తాను. అందుకనే రేపు రాబోయే రోజుల్లో కూడా మీ అందరి తాలూకా ఆశీస్సులు ఆశీర్వాదాలు అందించాలి. ఎందుకంటే ఈ రోజు ఏదైతే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మీ అందరి తాలూకా ఆశీస్సులు ఆశీర్వాదాలు అందించారో, అలాగే రేపు రాబోయే రోజుల్లో కూడా మీ అందరి తాలూకా ఆశీస్సులు ఆశీర్వాదాలు మా అందరికీ కూడా అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఇంత మంది వేలాది మందికి వచ్చేసిన డ్వాక్రా అక్కచెల్లెమ్మలందరూ కూడా మరి చేతులెత్తి నమస్కారం తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. జై జగన్, నమస్కారం.
కూడా మనకి వేయడం జరుగుతుంది. మనకి ఎప్పటి నుంచో అది ఏంటంటే ట్రాఫిక్ వల్ల కూడా చాలా ఇబ్బంది ఉండేది. కానీ మన ఎమ్మెల్యే గారు రాత్రి పగలు అక్కడే ఉంటూ దాన్ని కూడా వేయడం జరుగుతుంది. అలాగే చాలా అభివృద్ధి పనులు కూడా మనకి మన ఎమ్మెల్యే గారు చేయడం జరిగింది. అలాగే రైతులందరికీ ఇబ్బంది ఉండకూడదు.